హాయ్ దోస్తులు, welcome to R F C. ఈరోజు మన సరికొత్త స్పెషల్ ఐటమ్ ఏంటో తెలుసా? చేపలలో నాకు బాగా ఇష్టమైనవి వీటిని జల్లలు అంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి శనకొచ్చినాయి అంటే గుడ్లకు వచ్చినాయి అన్నట్టు. గుడ్లకు వచ్చిన నాటు కూడా ఎంత టేస్ట్ ఉంటుందో శనకొచ్చిన చేప కూడా అంత టేస్ట్ ఉంటుంది. ఈ జల్లలు అనేటివి ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ప్లస్ ఎట్లా వండాలి, మనం తీసుకునే క్వాంటిటీ ఎంత. ఈరోజు స్పెషల్ వచ్చేసి జల్లల పులుసు. మనకు చేపల కూర వండుకోవాలంటేనే కావాల్సిన పదార్థాలు అనేటివి ఇంగ్రీడియంట్స్ వేరే ఉంటాయి. మెంతులు ఒక చిటికెడు, తర్వాత జీలకర్ర ఒక టీ స్పూన్, అలాగే మనకు కొబ్బరి పొడి ఒక రెండు టీ స్పూన్లంత, కసూరి మేతి కొద్దిగా, ధనియాల పొడి, అలాగే అందులో మెంతులు కలిపిన మెంతి పొడి అది వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు. మెంతులు అనేటివి అందులో రెండు మూడు మాత్రమే ఉంటాయి, చాలా తక్కువ ఉంటుంది క్వాంటిటీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది అనేది మెయిన్ ఇంగ్రీడియంట్, దేంట్లో అయినా వేస్తాం మనం. ఇది ఒక టేబుల్ స్పూన్. అలాగే మనం చింతపండు, మనం పచ్చి చేపల పులుసు అంటే చింతపండు వాడతాం. చింతపండు వచ్చేసి మనం వంద గ్రాముల దాకా తీసుకున్నాం. మూడు ఉల్లిగడ్డలు, రెండు టమాటోలు, ఒక ఐదు పచ్చిమిర్చీలు. ఇక మ్యాండేటరీగా వచ్చేసి మనకు ఆయిల్, పసుపు, ఉప్పు, మిర్చి పౌడర్, అలాగే వీటితో పాటుగా కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకోవచ్చు. అవన్నీ మ్యాండేటరీ. ఇప్పుడైతే మనం చేపలు క్లీన్ చేసి ఈ జల్లల పులుసు చూద్దాం. ఓకే, జల్ల చేప ఇట్లుంటుంది చూసారు కదా, పైన అనేటి రెప్పలు ఉంటాయి. ఇది ఒక ముళ్ళు, ఇగో ఇటు సైడ్కి ఒక ముళ్ళు ఉంటుంది, ఇటు సైడ్ ఒక ముళ్ళు ఉంటుంది. ఈ ముళ్ళను కట్ చేసుకొని మనం తోక భాగాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇంకా రెక్కలు ఎక్కడెక్కడ ఉంటాయి రెప్పలు అనేటివి చూసుకొని, ఈ రెప్పలు ఇటు సైడ్ ఇక్కడ ఉంటాయి. తర్వాత ఇది కూడా కట్ చేసుకొని వచ్చేసి మీసాలు ఉంటాయి వీటికి, అన్నిటికీ మీసాలు ఉంటాయి ఈ చేపకు. తర్వాత ఈ పొట్ట భాగం, పొట్ట భాగంలో కత్తి పెట్టేసి సలసల ఈరేసి ఇందులో ఉన్న డస్ట్ అంతా తీసేయాల్సి ఉంటుంది. కొంచెం చేతితోటి మంచిగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, నీకు సేన నేను చెప్పినా కదా ఎగ్స్, ఇవి వచ్చేసి ఎగ్స్ గివి శనకొచ్చిందన్నమాట, ఎగ్స్ ఇవి. ఓకే, వీటిని మనం శుభ్రంగా కడుక్కొని మంచిగా నీసు వాసన అసలే రావద్దంటే ఏం చేయాలంటే ఉప్పు వేసి కడగడం, నిమ్మల రసంతో కడగడం, అలాగే పుల్లటి మజ్జిగతోటి కడగడం ద్వారా చేపలు అనేటివి మనకు నీసు వాసన రాకుండా ఉంటాయి. ఓకే, మనమైతే ఇవి క్లీన్ చేసుకున్నాం కదా, ఉప్పు వేసి మంచిగా వీటిని, వీటికి పొలుసు అనేది ఉండదు, పొలుసులు ఉండవు ఈ చేపకు. అన్నీ రెడీ ఉన్నాయి, మంట కూడా అంటింది. మనం ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పోసుకోవాలి. ఫిష్ కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, మీకు కూడా తెలుసు. ఓకే, ముందుగా వచ్చేసి మనకు మెంతులు ఒక పావు టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకుందాం. అవి వేగినాయి చూసిరు కదా, చిటపట అంటుంది. పచ్చిమిర్చీలు ఒక నాలుగు, అవి కూడా వేగుతున్నాయి కాబట్టి ఉల్లిగడ్డలు మూడు పెద్ద సైజు ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నాం. ఉల్లిగడ్డల మాయిశ్చర్ మనకు కొంచెం తొందరగా ఉడకాలంటే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక, గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వెయిట్ చేయాలి మనం. ఓకే, మనకు ఉల్లిపాయ అనేది కలర్ మారుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోలాలి కాబట్టి ఒక టీ స్పూన్ తోటి మనము ఒక మూడు టీ స్పూన్లు అయితే మనకు ఒక టేబుల్ స్పూన్ అవుతుంది. టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా మంచిగా పచ్చి వాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయింది. మనకు టమాటాలు కూడా ఉడకాలి కాబట్టి టమాటాలు వేసుకున్నాం మనం. రెండు చిన్న సైజు తీసుకున్నాం, ఎందుకంటే పులుపు అనేది చింత పులుపు ఉంటుంది, కానీ ఈ పులుపు ఫ్లేవర్ ఉంటేనే టేస్ట్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది చేపలలో. స్పూన్ పసుపు, అలాగే ధనియాల పొడి ఒక రెండు టీ స్పూన్లంతా, కొబ్బరి పొడి కోకోనట్ పౌడర్ ఒక రెండు టీ స్పూన్లంత వేసుకున్నాం. వేసుకొని మంచిగా దీన్ని కలుపుదాం. కలిపి మనం ఏంటంటే చింతపండు రసం వేద్దాం. కొద్దిగా ఉప్పు కారపొడి వేసి చింతపండు రసం వేద్దాం. చూసిగా తొందరగా మగ్గిపోతాయి. ఉప్పు వేసినాం, ఇంకొక టీ స్పూన్ పడుతుంది ఉప్పు, ఎందుకంటే ఇందులో పులుపు అనేది యాడ్ చేస్తాం కదా, మనం పర్ఫెక్ట్ ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే మనం మిర్చి పౌడర్ కూడా కావాల్సినంత వేసేసుకున్నాం, ఎందుకంటే ఈ ఆయిల్లో మిర్చి పౌడర్ గోళంగానే మనం చింత పులుసు వేసుకున్నాం. చింతపండు రసం ఒక టేబుల్ స్పూన్, రెండు టేబుల్ స్పూన్లు, మూడు టేబుల్ స్పూన్లు అంతా మస్తు అవుతుంది. ఎందుకంటే పులుపు అనేది ఉంటుంది కదా మనకి, దానికోసమని చింతపండు మనం వంద గ్రాములు తీసుకున్నాం. మంచిగా తీసుకొని పోసుకొని కలుపుదాం ఇలా ఒకసారి. చూసారుగా మనకి ఎంత థిక్ వచ్చిందో, ఇంకా కొంచెం పతలా కావాలి, మరి ఇంత థిక్ కాదు. ఓకే, మనం చింతపండు రసాన్ని అంతా పోసుకున్నాం. ఇప్పుడు ఇది కొంచెం మరగాలి. చింతపండు అనేది ఎంత మరిగితే చేపల పులుసు అనేది అంత టేస్టీ ఉంటుంది. ఓకే, పులుసు చూసిరుగా ఎట్లా మరుగుతుందో. ఈ చేపలు కూడా కొంచెం ఉడకాలి కాబట్టి చేప ముక్కలు వేసుకోవాలి. కొంతమంది తలలు తీసేస్తారు, నేనైతే లోపలికి మంచిగా క్లీన్ చేసిన. ఈ జల్లలు కాబట్టి ఈ తల కూడా ఈజీగా తినచ్చు. చిక్కగా మంచి చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. ఇంక ఇది నైట్ అండి, తెల్లారి తింటే ఇంకా బాగుంటుంది. చేపలని ఎక్కువ కలపరాదు కాబట్టి ఫస్ట్ ఒకసారి అయితే కలుపుకోవచ్చు. చూసారుగా చూడడానికి చాలా బాగుంటుంది, తినడానికి అయితే ఇంకా బాగుంటుంది. ఇట్లా థిక్ గ్రేవీ తోటి ఈ నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు ఇట్నే చేస్తారు సేమ్ ఆ టైపు థిక్ గ్రేవీ తోటి వస్తుంది మనకు. రైస్లో సర్వ్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే మనకేమంటారు, ఒక వరిపిండి రొట్టెలు చేస్తారు మనకు తెలంగాణలో, చాలా స్పెషల్ ఫేమస్ అది. కొద్దిగా కసూరి మేతి ఈ కసూరి మేతి అనేది కొంచెం నలిపేస్తే ఈ పులుపు ఫ్లేవర్కి చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ చిటికెడ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఆఖరిగా గార్నిష్ చేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం మనం. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయింది, మనకు ఒక ఇరవై నిమిషాల లోపే చేపల పులుసు రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది. ఓకే దోస్తులు చూసారు కదా, ఆయిల్ అంతా వేరుకుంది. మనం ఆఖరిగా కొత్తిమీర ఎత్తున్నాం. అయితే ఏంటంటే ఫిష్ కర్రీ అనేది మంచిగా మనకు చింత పులుసు అనేది మంచిగా వేగుతూనే, అంటే మరిగి ఎంత మరుగుతే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఆఖరిగా కొత్తిమీర గార్నిష్ చేస్తున్నా. దీన్ని కొంచెం అటు ఇటు ఊపుతా, ఇప్పుడు కలపడం వీలు కాదు. కానీ చేపల పులుసు మాత్రం చాలా బాగా వచ్చింది చూడడానికి, సువాసన అయితే మంచిగా వస్తుంది. ఓకే చూసారు కదా, గుమగుమలాడే చేపల పులుసు. అందులోనూ ఇది మన ఇవేమని చెప్పినా మీకు ఆ చేపలు, వావ్, చూడడానికి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు అయితే మనం రైస్లో వడ్డిద్దాం. ఇక ఆగుడైతే మనతోటి కాదు. ఇవాళ జల్లెల పులుసు రెడీ అయింది. దోస్తులు దోస్తులు చూసారు కదా కలర్ఫుల్గా ఎట్లుందో. దోస్తులు చూసారు కదా, దీనికి కూడా వన్ సైడ్ ఒకటే ముళ్ళు ఉంటుంది మధ్యలో. చుట్టుపక్కల మాంసం తీసుకుని తింటుంటే మస్తు ఉంది. కొద్దిగా సాల్ట్ తక్కువ అయింది నేను వేసిన దానికన్నా, మీరైతే సరిపడేటట్టు వేసుకోర్రి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన జెల్లల పులుసు టేస్ట్ మాత్రం సింప్లీ సూపర్, చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, జల్లల పులుసు సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయరు కంపల్సరీ.
ఒక దోస్తులు చూసారు కదా, డిఫరెంట్గా ఉండాలని మంచి చేపలు పట్టుకొచ్చిన. వీటి కాస్ట్ కొంచెం ఎక్కువనే ఉంటుంది, అయినా తప్పనిసరిగా తినాల్సిన ఫుడ్లో చేపలలో ఇదొక చేప చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.